Virat Kohli cricket గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈయన 1988 నవంబర్ 5న ఢిల్లీలో జన్మించారు. విరాట్ కోహ్లి తండ్రి పేరు ప్రేమ్ కోహ్లీ. ఇతడు ఒక లాయర్. ఈయన గారి తల్లి పేరు సరోజ్ కోహ్లీ. ఇతడికి ఒక అక్క, ఒక అన్న. అక్క పేరు భావన, అన్న పేరు వికాస్. విరాట్ కోహ్లీకి 3 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే విరాట్ వాళ్ళ నాన్నతో కలిసి ఇంట్లో క్రికెట్ ఆడేవాడు. ఢిల్లీలోని విశాల్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాడు. కోహ్లీ తండ్రి ప్రేమ్ విరాట్ కోహ్లీని ప్రొఫెషనల్ క్రికెటర్గా మార్చడం కోసం అతడిని 9 సంవత్సరాల వయసులోనే వెస్ట్ ఢిల్లీ క్రికెట్ అకాడమీలో చేర్చారు. అక్కడ రాజ్ కుమార్ అనే కోచ్ దగ్గర విరాట్ కోహ్లీ కోచింగ్ తీసుకున్నారు. తన ఆటను మరింత మెరుగుపరుచుకొని 13 సంవత్సరాల వయసులోనే ఢిల్లీ 15కి సెలెక్ట్ అయ్యాడు. ఆ తరువాత ఢిల్లీ అండర్-16 క్రికెట్ టీంకు కోహ్లీ టోర్నమెంట్లో హైయెస్ట్ స్కోరర్గా నిలిచారు. అందుకు గాను అతడికి ఇండియాలో ఫేమస్ బౌలర్ అయినటువంటి నెహ్రా చేతుల మీదుగా ఒక గిఫ్ట్ను కూడా అందుకున్నాడు. ఈ ఫోటోలో కోహ్లీ గురువు రాజ్ కుమార్ శర్మ కూడా ఉన్నారు. 2006లో ఢిల్లీ మరియు కర్ణాటక టీంలకు టెస్టు మ్యాచ్ జరుగుతుంది. సరిగ్గా ఆ టెస్టు మ్యాచ్ జరుగుతున్న సమయంలోనే విరాట్ కోహ్లీ తండ్రి చనిపోయారు. అంత క్లిష్ట సమయంలో కూడా విరాట్ కోహ్లీ గ్రౌండ్లోకి వచ్చి బ్యాటింగ్ చేశాడు. ఆ మ్యాచ్లో కర్ణాటక టీంపై 90 పరుగులు చేసి ఢిల్లీకి ఘన విజయాన్ని అందించాడు. ఆ తరువాతే తన తండ్రి అంత్యక్రియలకు హాజరవుతాడు. ఈ ఒక్క విషయాన్ని ఉదాహరణగా చెప్పుకోవచ్చు విరాట్ కోహ్లీ ఎంత ఉన్నతంగా ఆలోచిస్తాడో. 2008లో విరాట్ కోహ్లీ కెప్టెన్గా ICC under-19 world కప్ను భారత్కు అందింపజేశాడు. 2008లో కోహ్లీ 19 సంవత్సరాల వయసులో ఫస్ట్ ఇంటర్నేషనల్ మ్యాచ్ను శ్రీలంకపై ఆడారు. ఈ మ్యాచ్లో కోహ్లీ 12 పరుగులు మాత్రమే చేశారు. తరువాత ప్రతి మ్యాచ్లో జాగ్రత్తగా ఆడుతూ టీమిండియాకు ఎన్నో విజయాలను అందించాడు. ధోని టీమిండియా కెప్టెన్గా రాజీనామా చేసిన తర్వాత విరాట్ కోహ్లీ టీమిండియాకు కెప్టెన్గా మారాడు. విరాట్ కోహ్లీకి ఎన్నో అవార్డులు, రివార్డులు లభించాయి. అందులో ముఖ్యమైనవి 2013లో అర్జున అవార్డు, 2017లో పద్మశ్రీ అవార్డును అందుకున్నాడు. ఇక విరాట్ కోహ్లీ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుకుంటే 2017 డిసెంబర్ 11న విరాట్ కోహ్లీ బాలీవుడ్ తార హీరోయిన్ అయినటువంటి అనుష్క శర్మను వివాహం చేసుకున్నాడు. క్రికెటర్గా ఇంత ఎత్తుకు ఎదిగిన విరాట్ కోహ్లీ 2013వ సంవత్సరంలో పేద పిల్లల సహాయం కోసం విరాట్ కోహ్లీ ఫౌండేషన్ను స్థాపించాడు.
virat kohli తన తండ్రి మరణాన్ని తట్టుకొని క్రికెట్ మ్యాచ్ ఆడాడు. కాబట్టి గొప్ప విజయాలు సాధించే క్రమంలో ఊహించని కష్టాలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇది virat kohli life story.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రీమిక్స్ కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.